ప్రస్తుతం వస్తున్న సినిమాల కంటే కూడా బుల్లితెరనే మనల్ని ఎక్కువ ఎంటర్టైన్ చేస్తుంది. అలాంటి వాటిలో స్టార్మా ఛానల్లో 7:30కి ప్రసారం అవుతున్న బ్రహ్మముడి సీరియల్దే పైచేయి. మంచి కథతో ల్యాగ్ ఎక్కువగా లేకుండా ఉండడం వలన, ప్రైమ్ టైంలో ఉండడం వలన దీని టీఆర్పీ రేటింగ్ అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంది. మరి ఇలాంటి బ్రహ్మముడి సీరియల్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. మీలో ఎంతమంది బ్రహ్మముడి సీరియల్కి ఫ్యాన్సో కమెంట్ చేసి చెప్పండి. మరి ఈ బ్రహ్మముడి సీరియల్ యొక్క మెయిన్ స్టోరీ అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఎలా ఉండబోతుంది, అలానే క్లైమాక్స్ ఏం జరగబోతుంది, ఈ సీరియల్ని ఎలా ఎండ్ చేయబోతున్నారు అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దాము. దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్లో కావ్య రాజ్ మనసు మార్చడానికి తన బావని రంగంలోకి దించి నానా నాటకాలు వేస్తూ తన తిప్పలేవో తను పడుతూ ఎలా అయినా సరే తన కాపురంని సరిదిద్దుకోవాలి అని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక స్వప్న రాహుల్ విషయానికి వచ్చేస్తే స్వప్న ప్రెగ్నెన్సీతో ఉంటుంది. ఎలా అయినా సరే తన బిడ్డకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలి, ఫ్యూచర్లో ఇలా వేరే వాళ్ళని అడుక్కునే స్టేజ్లో అయితే ఉండకూడదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అనామిక అప్పు విషయానికి వచ్చేస్తే కళ్యాణ్ అనామికని పెళ్లి చేసుకున్న తర్వాత ప్రతిరోజు ఇంట్లో గొడవలే మొదలవుతూ ఉంటాయి. అంతేకాకుండా కళ్యాణ్ని, కళ్యాణ్ మనస్తత్వాన్ని, కవిత్వంని అర్థం చేసుకోకుండా ఉంటే కళ్యాణ్ అది అప్పుకు చెప్పి హెల్ప్ చేయమని అడుగుతాడు. ఇదే కదా ప్రస్తుతం బ్రహ్మముడిలో జరుగుతుంది. అయితే ఇక ఆ తర్వాత ఎపిసోడ్స్లో ఏం జరుగుతుంది, అసలు బ్రహ్మముడి క్లైమాక్స్ ఎలా ఉండబోతుంది అనే వివరాలైతే ఈ వీడియోలో చెప్తానండి. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇదంతా కూడా నేనేమి అల్లి కల్పించి చెప్పింది కాదండి. బ్రహ్మముడి అనేది ఒక రీమేక్ సీరియల్. ఇది బెంగాలీలో గచ్చోరా అనే సీరియల్కి రీమేక్గా చేస్తున్నారు. సో స్టోరీ అంతా కూడా అదే అనమాట. ప్రస్తుతం కావ్య అయితే రాజ్ కోసం చాలా ట్రై చేస్తూ ఉంటుంది కదా, పరితపించిపోతూ తన కాపురాన్ని ఎలా అయినా సరే సరిదిద్దుకోవాలి అని ట్రై చేస్తుంది. కానీ ఎంత ట్రై చేసినా కూడా రాజ్లో ఏమాత్రం మార్పు రాదు. కొన్ని ఎపిసోడ్స్ తర్వాత కావ్యకి ఇక విసుగొచ్చేస్తుంది. ఎన్ని చేసినా కూడా ఈయనలో అసలు మార్పే లేదు, నిజంగానే నేనంటే ఇష్టం లేదేమో అని చెప్పి సైలెంట్ అయిపోతుంది. కానీ రాజ్ మాత్రం తన మనసులో కావ్య మీద చాలా ప్రేమ ఉన్నా కూడా బయటకు మాత్రం ఏమీ లేనట్టు, అసలు కావ్య వద్దే వద్దు అన్నట్టు, ఈ రిలేషనే నేను బ్రేక్ చేసుకోవాలి అనుకుంటున్నాను అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటాడు. నిజానికి రాజ్కి ఎలాంటి అమ్మాయి అయితే తన జీవితంలోకి రావాలి అనుకుంటూ ఉంటాడో అలాంటి అమ్మాయే కావ్య. తను కావాల్సిన అన్ని గుణాలు కావ్యలో ఉంటాయి. ఆ విషయం రాజ్కి చాలా లేట్గా అర్థమవుతుంది. ఇక తెలియకుండానే కావ్య మీద ఇష్టం పెరిగిపోతుంది. తన ఆలోచనలు, ఆశయాలు, అభిప్రాయాలు, ఇంకా పెద్దలంటే గౌరవం, నిజాయితీగా ఉండడం, ఏదైనా సరే ముక్కుసూటిగా చెప్పడం, కళ పట్ల తనకున్న పట్టు, ఇవన్నీ కూడా రాజ్కి ఎంతగానో నచ్చుతాయి.
ఇక ఇదిలా ఉంటే కళ్యాణ్ అనామికల విషయానికి వచ్చేస్తే అనామిక బాధ రోజు రోజుకి కళ్యాణ్కి పట్టలేకపోతూ ఉంటాడు. ఏదో ఒక గొడవ క్రియేట్ చేయడము, కళ్యాణ్ని ప్రెజర్ చేయడము ఇలా ఎక్కువైపోతూ ఉంటుంది. అప్పు రణరంగంలోకి వస్తుంది కదా, అనామికని మార్చాలని చెప్పి చాలా ట్రై చేస్తూ చాలా ప్లాన్స్ వేస్తూ ఉంటారు కళ్యాణ్ అప్పు. ఈ ప్రయత్నంలో అందరి ముందు ఒకరోజు అనామిక నిజ స్వరూపం బయటపడుతుంది. నిజానికి అనామిక అసలు కళ్యాణ్ని ప్రేమించనే లేదు, ఓన్లీ ఆస్తి కోసమే పెళ్లి చేసుకుంది అన్న నిజం తెలిసిపోతుంది. ఇక అంతే, కళ్యాణ్కి అలానే ఇంటి వాళ్ళ అందరికీ మొహం చూపించలేక అనామిక ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కళ్యాణ్ కూడా అనామికకి విడాకులు ఇచ్చేస్తాడనమాట. ఇకపోతే స్వప్న రాహుల్ విషయానికి వచ్చేస్తే స్వప్న ప్రెజెంట్ అయితే గర్భవతిగా ఉంటుంది కదా. కొన్ని రోజులకే స్వప్న డెలివరీ అయిపోతుంది. స్వప్నకి పాప పుడుతుంది. పాప పుట్టిన తర్వాత రాహుల్ చిన్న చిన్నగా మారుతూ ఉంటాడు. స్వప్న కూడా రాహుల్ ప్రయోజకుడు అవ్వాలని చెప్పి చెప్తూ ఉంటుంది. మన పాపకి నువ్వే ఆదర్శవంతంగా నిలవాలి, నువ్వు ఇలా ఉంటే బాగుండదు రాహుల్, నువ్వు కూడా తనకి బెస్ట్ తండ్రివి అవ్వాలి, నా కోసం కాకపోయినా పాప కోసమైనా నువ్వు మారాలి అని చెప్పి స్వప్న రాహుల్ని మార్చడానికి ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. ఇక కావ్యని ఒకరోజు రాజ్ అనకూడని మాటలన్నీ కావాలని అంటాడనమాట. కావ్య అవన్నీ విని చాలా బాధపడుతుంది, మనసుకు తీసేసుకుంటుంది. ఈ బ్రహ్మముడికి అసలు అర్థమే లేదు, నా వారు నన్ను అంగీకరించినప్పుడు ఈ ఇంట్లో నేను ఎందుకు ఉండాలి, నేను వెళ్ళిపోతాను అని చెప్పి అంటుంది. ఇంకా రాజ్ ఒక్కసారిగా చాలా భయపడతాడు. ఏంటి కావ్య ఇంత సీరియస్ అయిపోతుంది, కళావతిని ఇంత బాధ పెట్టానా అని చెప్పి ఇక నిజం చెప్పేస్తాడు. కళావతి ఒక్క నిమిషం ఆగవా, నీకు ఒక నిజం చెప్పాలి, ఇదంతా నేను కావాలనే చేస్తున్నాను, ఎన్ని రోజులు నిన్ను ఆట పట్టిస్తూ ఉన్నాను, నువ్వంటే నాకు చాలా ప్రేమ ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది, I love you Kalavathi, I'm very sorry, అసలు నేను ఇలా చేసిండకుండా ఉండాల్సింది కదా అని చెప్పి అసలు నిజం కావ్యకి చెప్పగానే కావ్య ఇంకా thank you so much అండి, మీరు ఇలా మారిపోతారని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి కౌగిలించుకుంటుంది. ఇక ఆ తర్వాత కావ్యకి రాజ్, రాజ్కి కావ్య అన్నిట్లో సహాయంగా అన్నిట్లో సపోర్ట్ చేసుకుంటూ ఉంటారనమాట. అంతేకాకుండా బిజినెస్ని కూడా బాగా ఇంప్రూవ్ చేస్తారు. కావ్య డిజైన్ సంగతి మీకు అందరికీ తెలిసిందే కదా, అది ఇంకా ఇంటర్నేషనల్ లెవెల్కి కూడా తీసుకెళ్తారు. ఇక అప్పు కళ్యాణ్ విషయానికి వచ్చేస్తే అనామికని మార్చాలి అని అప్పు కళ్యాణ్ ఒక టైం అయితే ట్రావెల్ అవుతారు కదా, చాలా ఎపిసోడ్స్ జరుగుతుంది అది. సో ఆ టైంలో అప్పుని కళ్యాణ్ బాగా అర్థం చేసుకుంటాడు. అంతేకాదు తనని ఈ ప్రపంచంలో అప్పు కంటే బాగా ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు అని చెప్పి కూడా కళ్యాణ్ గ్రహిస్తాడనమాట. అప్పుకున్న ఇష్టాన్ని కూడా గమనిస్తాడు. ఆ తర్వాత అప్పు ఏమో పోలీస్ అవ్వాలని ఐపీఎస్కి ట్రై చేస్తూ ఉంటుంది కదా, ఈ విషయంలో కళ్యాణ్ బాగా హెల్ప్ చేస్తాడనమాట. అలా అనామిక వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళ ఫ్రెండ్షిప్ బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఈ ప్రాసెస్లోనే అప్పు అంటే కళ్యాణ్కి చాలా ఇష్టం పెరిగిపోతుంది. ఇక ఒకానొక టైంలో ఇద్దరు బాగా ప్రేమించేసుకుంటారు. బోత్ సైడ్స్ నుంచి ఇద్దరు ప్రేమించుకుంటారనమాట. ఎవ్వరికీ తెలియకుండా ఒక రోజైతే పెళ్లి చేసేసుకొని ఇంటికి వస్తారు. ఇంకా అంతే, ఇంట్లో వాళ్ళందరూ చాలా షాక్ అయిపోతారు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళు మళ్ళీ కావ్యదే తప్పంటారు, కావ్య మీదనే నిందలు మోపుతూ ఉంటారు. కానీ నిజానికి ఇక్కడ అప్పు అలానే కళ్యాణ్ ఇద్దరూ ప్రేమించుకొని ఒక డెసిషన్కి వచ్చి పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చేస్తారనమాట. ఆ విషయాన్ని మెల్లమెల్లగా ఇంట్లో వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. ఇంకా ఆ తర్వాత కూడా చాలా ఫన్నీగా ఉంటుంది. ముగ్గురు అక్క చెల్లెళ్ళు దుగ్గిరాల వంశానికైతే కోడళ్ళు అయిపోతారు. ఇక కళ్యాణ్ కవిత్వానికి అప్పు ఇచ్చే గౌరవం అంతా ఇంతా కాదు. అంతేకాకుండా వాళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న రొమాంటిక్ సీన్స్ అలానే ఫన్నీ ఇన్సిడెంట్స్ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఇక మూడు జంటలు కలిసి చక్కగా హనీమూన్కి కూడా వెళ్తారనమాట. రాజ్ మరియు కావ్యాల బంధం కూడా బలపడిపోతుంది. ఇది ఇలా కొన్ని ఎపిసోడ్స్ అయితే జరుగుతుంది. అలా ఒక 2 సంవత్సరాలకి కావ్య గర్భవతి అవుతుంది. ఇక కావ్యకి ఒక పండంటి బాబు పుడతాడు. కానీ డెలివరీ టైంలో కాంప్లికేషన్స్ వల్ల కావ్య చనిపోతుంది. రాజ్ గుండె బద్దలైపోతుంది. ఇక బాబు వలనే కావ్య దూరమైందని చెప్పి రాజ్ అనుకుంటూ బాబుని దూరం పెట్టేస్తాడు. ఇలా సీజన్ 1 అయితే ఎండ్ చేయొచ్చు. తర్వాత సీజన్ 2 సెకండ్ జనరేషన్తో మళ్ళీ స్టార్ట్ చేశారు బెంగాలీలో. రాజ్ తన కొడుకును దూరం పెట్టేస్తాడు. తను పెరిగి పెద్దయ్యాక ఒక మంచి మ్యూజిషియన్ అయితే అవుతాడు. తండ్రి ప్రేమ కోసం అయితే పరితపిస్తూ ఉంటాడు. తన జీవితంలోకి వచ్చిన అమ్మాయి ఎలా ఈ తండ్రి కొడుకుల్ని దగ్గర చేస్తుంది అనేదే బ్రహ్మముడి 2 అనమాట. చూసారు కదండి బ్రహ్మముడి సీరియల్ ఫుల్ స్టోరీ, అలానే క్లైమాక్స్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పాను కదా. ఇదంతా గచ్చోరి స్టోరీ అనమాట. సేమ్ స్టోరీని ఇక్కడ మన డైరెక్టర్స్ తీస్తున్నారు. కానీ మన తెలుగు ప్రేక్షకులకి నచ్చినట్టు ఎప్పుడు ఎలా అయినా మన డైరెక్టర్స్ మార్చేయచ్చండి. ఇంకా మీకు మన తెలుగు సీరియల్స్ ఏ స్టోరీ ఫుల్గా కావాలి, ఏ స్టోరీ క్లైమాక్స్ కావాలి అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. మీకు ఇష్టమైన ఫేవరెట్ సీరియల్ ఏంటి అనేది కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.